Welcome to Vega nine news. కబ్జా కోరల్లో నుండి ఇప్పిలివానిపాలెం గ్రామాన్ని కాపాడుకుంటామంటున్న జన సైనికులు. ప్రభుత్వ భూమిని ఎకరాలు ఎకరాలు దోచుకుని కోట్లు సంపాదించుకున్న మొత్తం కక్కేటట్టుగా చేస్తామంటున్న కూటమి నాయకులు. చింతగట్ల గ్రామ సర్పంచ్ భర్త భూ కబ్జాల నుండి ఇప్పిలివానిపాలెం గ్రామాన్ని కాపాడుతాం. పెందుర్తి మండలం చింతగట్ల గ్రామం ఇప్పిలివానిపాలెం గ్రామంలో సర్వే నంబర్ ఎనభై ఎనభై ఒకటి బై రెండు సర్వే నంబర్ పదహారులో ఎకరాల భూమి కబ్జాకు గురైంది. గత ప్రభుత్వం హయాంలో చింతగట్ల గ్రామ సర్పంచ్ భర్త కనకరాజు ఎకరాల భూమి కబ్జా చేసి కోట్లు సంపాదించాడు. ఎన్నికల వైసీపీ ఎప్పుడైతే ఓడిపోయిందో వెంటనే జెండా మార్చి తెలుగుదేశంలో చేరి వైసీపీకి కోవర్టుగా పనిచేస్తూ తమపైనే కబ్జా ఆరోపణ చేస్తున్నాడు. కబ్జాల కనకరాజు నుండి ఇప్పిలివానిపాలెం గ్రామాన్ని జన సైనికులను తెలుగుదేశం కార్యకర్తలు కాపాడుకుంటామని తెలిపారు.
చెప్ప tank and right tank right చేస్తారమ్మండి. ఏ టీవీ తెచ్చావా?
ఏది చెప్పినా ఈ చింతగట్ల పంచాయతీ ప్రజలు అమాయకులు ఉన్నారు. హంగామా చేసేసి పైకి ఎక్కేసి మీడియా వాళ్ళు తీసుకొస్తే నమ్మేస్తారు అనుకోకు. ఆ రోజు నీ వెంట ఎంతమంది అయితే వచ్చారో అంతమంది కూడా సాయంత్రం తిట్టిన వాళ్ళు తప్ప పొగిడినోడు ఒక్కడు లేడు. ఎందుకంటే ఈ కబ్జాలు అందరికీ తెలుసు.
సార్ ఇప్పుడు కబ్జా చేసిన వాల్యూ ల్యాండ్ ఎంత ఉంటుంది?
దాంతోపాటు
ఎంత సార్ వాల్యూస్ ఉంటుంది సార్ వాల్యూ?
సుమారుగా యాభై ఎనిమిది సర్వే నంబర్లో సబ్ డివిజన్తో పోల్చుకుంటే ఎనిమిది ఎకరాల నాలుగు సెంట్లు అండి. అప్పుడు రైతులతో బేరం ఆడుకొని రైతులకి సెంటు ముప్పై వేలు ఇస్తామని వీళ్ళు చెప్పుకోవడం, గవర్నమెంట్ ద్వారా సుమారుగా సెంటుకి లక్ష డెబ్బై వేలు తీసుకోవడానికి ఓన్లీ ఈ ఒక్క కనకరాజు కబ్జా అయితే పది కోట్లు, టోటల్ కబ్జా అయితే అప్పట్లో సుమారుగా డెబ్బై ఐదు కోట్లు అండి.
ఓకే ఓకే.
ఆ రోజు మేము ఫ్రెష్లో పెట్టాం కాబట్టి ఇవన్నీ ఆగాయి, లేకపోతే మొత్తం అంతా రెడీ అయిపోయింది, లిస్ట్ కూడా రెడీ అయిపోయింది.
డెబ్బై ఐదు కోట్లు టోటల్ ఎక్స్టెన్షన్ ఎంత?
ఎనిమిది ఎకరాలు డెబ్బై రెండు సెంట్లు అండి. ఇదిగోండి.
అన్న ఇదంతా డైవర్షన్ అయిపోద్ది కానీ.
అందరికీ కూడా నా యొక్క నమస్కారం. నా పేరు మార్సి హరీసు, చింతగట్ల పంచాయతీ జనసేన నాయకులు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చింతగట్ల పంచాయతీలో ఎన్ని అక్రమాలు జరిగాయో అవన్నీ చెప్పక్కర్లేదు. అది కనకరాజు చేసాడా మేము చేసామా అనేది జనాలందరికీ తెలుసు. రీసెంట్గా మొన్న ఎనభై ఒకటిలో రెండు సర్వే నెంబర్లో ఏదో కబ్జా చేసేస్తున్నాం అని చెప్పేసి జనసేన నాయకులు చేసేస్తున్నారు, చిన్నారు చేసేస్తున్నారు అని చెప్పేసి ఏదో ప్రచారం చేస్తుండ్రు. అది ఎవరు చేశారనేది లాస్ట్ టైము వైసీపీ గవర్నమెంట్లో ఆ అమ్మ పేరుని పెట్టి పెట్టింది నువ్వు, మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వస్తుంది దోచుకుందాం అని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేసావు. గవర్నమెంట్ రాకపోయేసరికి మళ్ళీ రివర్స్ మా మీద తోద్దాం అని చెప్పేసి ఇదంతా బ్యాడ్ ప్రచారం చేయాలని చెప్పి చేస్తున్నావు. ఎలక్షన్ దగ్గరికి వస్తుంది కదా, మళ్ళీ ఏదో ప్రచారం చేయాలని చెప్పి చేస్తున్నావు. ఇవన్నీ కూడా ప్రజలందరికీ మనం చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. ఎవరు మంచి చేస్తారో ఎవరు చెడు చేస్తారో అనేది అందరికీ చెప్ తెలుసు, మనం చెప్పక్కర్లేదు.
రీసెంట్గా సర్వే నెంబర్ ఎనభైలో కూడా నూకల తల్లి గుడి దగ్గర బ్యాక్ సైడ్ అక్కడ పాపారావుకి కూడా నువ్వు తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి అమ్మావు. అది కూడా త్వరలో స్పందన పెట్టి రెవెన్యూలో అవి కూడా బయటికి తీస్తాము. సర్వే నెంబర్ పదహారులో కూడా ఎన్నైతే చేసావో అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఎవరు మంచి ఎవరు చెడు అనేది జనాలకు తెలుసు. ఇక్కడ ఇక మీద కూడా నువ్వు ఎలాంటి బ్యాడ్ ప్రచారం చేస్తే మా జనసేన పార్టీ తరపు నుంచి ఒప్పుకునేదే లేదు. మా ఎమ్మెల్యే కానీ మేము కానీ ఒక ఒక రూపాయి కూడా అన్యాయంగా చేశారని చెప్పేసి నిరూపిస్తే మేము నిజంగా పార్టీకి దేనికైనా సరే ఏం చేయాలన్నా సరే మేము సిద్ధంగా ఉంటాము. దాన్ని నిరూపిస్తే మటుకు మేము ఏ పార్టీ ప్రకారంగా ఏమైనా సరే మేము దానికి రుణపడి ఉంటామని చెప్పేసి సభకు.
ఈరోజు కష్టపడి అది జనసేన అవనివ్వండి, తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, మేము ఆర్థికంగా నష్టపోయి కేసులు పడి జైలుకి వెళ్ళి స్టేషన్లు తిరిగి కష్టపడి మేము పార్టీని గెలిపించుకుంటే సిగ్గు లజ్జ లేకుండా మా పార్టీ జెండా కిందకు వచ్చావు. ఈరోజు నీడకు వచ్చావు. ఏ మా తెలుగుదేశం పార్టీ జెండాను కాలు కింద వేసి తొక్కావు ఒక సంవత్సరం క్రితం, మర్చిపోయావా? ఆ సిగ్గు వదిలి మా జెండా కిందకే వచ్చి నువ్వు చేసిన అన్యాయాలు, భూ కబ్జాలు, భూ అక్రమాలు నిలుపుకోవడానికి, నీ మీద కేసులు ఆపుకోవడానికి కొంతమంది నాయకులు అంట చూసుకొని నువ్వు మళ్ళీ పాత స్థాయి ఏ విధంగా ఉండేవో కొత్త స్థాయి కూడా మళ్ళీ ప్రారంభించడానికి నువ్వు సిద్ధమవుతున్నావు. అంతేకాక ఇప్పుడు నేను చెప్పిందంతా టెన్ పర్సెంట్ అయితే మీడియా మిత్రులందరికీ ఇది బాగా గమనించాలండి. ఇది తొంభై పర్సెంట్. యాక్చువల్గా మా చింతగట్ల పంచాయతీ సర్పంచ్ పేరు గనిశెట్టి వెంకటలక్ష్మి దేవండి. వాళ్ళ నాన్నగారి ఒరిజినల్ పేరు పడతల అప్పారావు. కానీ ఈ కనకరాజు గారు డబ్బు డబ్బు కావాలని దాహంతో, భూ కబ్జా చేయాలని ఒక దురాలోచనతో రెవెన్యూ అధికారులతో కుమ్మక్కయ్యి రెండు వేల ఇరవై మూడులో ఈ పేరు చూడండి, పడతల జగన్నాథం, పడతల వెంకటలక్ష్మి పేరు, నాన్నగారి పేరు జగన్నాథం. అంటే ఏకంగా తండ్రి పేరు మార్చుకొని సుమారుగా ఎకరా డెబ్బై మూడు సెంట్లు కబ్జాకి పాల్పడ్డాడు. ఆ ఎకరా డెబ్బై మూడు సెంట్లకి కలెక్టర్ ఆఫీసులో ఎనభై ఆరు లక్షల ఒక వెయ్యి మూడు వందల పదమూడు రూపాయలు ఆల్రెడీ అమౌంట్ కూడా శాంక్షన్ చేశారు. దీంతో పాటు సుమారుగా ఆ రోజు కబ్జా ఎనిమిది ఎకరాల ఎనభై మూడు సెంట్లు కబ్జా చేయడాన్ని చూస్తే ఈ కబ్జాలన్నీ ఆపుతున్నామని చెప్పేసి అప్పు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా మీద అనేక కేసులు పెట్టడం, దౌర్జన్యంగా కావాలని గొడవలు సృష్టించడం, ఆడికి నచ్చినట్టు ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీకి ఏ విధంగా జాయిన్ అవుతున్నారో మనం చెప్పవసరం లేదు. ఎందుకంటే మా సొంత పార్టీ నాయకులు ఉన్నారు కాబట్టి సొంత పార్టీని మేము విమర్శించుకోలేము, సొంత పార్టీ మీద మేము అబండ వేయలేము. అది ఆ పెద్ద నాయకులకే వాళ్ళ నీతి నిజాయితీగా వదిలేస్తున్నాము. కానీ ముఖ్యంగా కనకరాజు, నీకు మరీ మరీ చెప్తున్నా, నువ్వు కానీ నీ అనుచరులు కానీ ఎక్కడ ఎంత కబ్జా చేశారో ఈ చింతగట్ల పంచాయతీలో సర్వే నెంబర్ పదహారు అవనియండి, ఎనభై ఒకటి రెండు అవనియండి, ఎక్కడ ఎప్పుడు కూర్చోడానికైనా చింతగట్ల పంచాయతీ ఒరిజినల్ కూటమి నాయకులందరూ సిద్ధంగా ఉన్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు చరిత్ర చెప్తావు. పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉందని. నిజంగా నీకు రాజకీయ అనుభవం ఉంటే, నిజంగా నువ్వు మగాడు అయితే, అంటే నేను ఎందుకు ఇంత కఠినంగా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, చింతగట్ల పంచాయతీలో కొన్ని వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి మా మీద నిందలేస్తున్నావు. ఈ చిన్నారావు గాడు, ఈడు ఎదవ, వీళ్ళు ఏదో దొంగలు, రకరకాల పెడుతున్నావు. నువ్వు దొంగ చాటుని పెడుతున్నావు వాట్సాప్లో. నీకు ఛాలెంజ్ చేస్తున్నావు, మొత్తం మా ఇక్కడ మా నాయకులందరూ కలిపి ఛాలెంజ్ చేస్తున్నాం. నీకు దమ్ముంటే ఇవాళ రేపా పెందుర్తిలో కూర్చుందామా, చింతగట్ల సచివాలయం దగ్గర కూర్చుందామా, మీ గ్రామంలో కూర్చుందామా, మా గ్రామంలో కూర్చుందామా? నువ్వు చేసిన కబ్జాలు మేము చూపిస్తాం ప్రజల మధ్యలో. నేను కానీ మా పంచాయతీ జనసేన నాయకులు కానీ ఎక్కడైనా కబ్జాలు చేస్తే నువ్వు చూపించు. నువ్వు చూపిస్తే నువ్వు రాజకీయం మానేస్తాను ఒప్పుకో, మా చూపిస్తే మేము రాజకీయం మానేస్తాం. అంతే తప్ప నువ్వేదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి సుమారుగా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఓకే,
ఓకే.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చింతగట్ల పంచాయతీ ఇప్పిలివానిపాలెం గ్రామంలో ఉన్నాము. మరి ఈ మధ్యకాలంలో ఈ రెండు మూడు రోజుల మధ్యలో మా చింతగట్ల పంచాయతీ సర్పంచ్ భర్త అయినటువంటి గనిశెట్టి కనకరాజు ఒక వైసీపీ పార్టీ కోవర్ట్, పేరుకే తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఆ మనిషి ఈరోజు ఎనభై ఒకటి బై రెండు సర్వే నంబర్లో మేమేదో కబ్జా చేసిన వాళ్ళకి పాల్పడుతున్నామని, మా సహాయ సహకారాలతో ఇక్కడ కబ్జా చేస్తున్నారని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. నీకు సూటిగా ప్రశ్నిస్తున్నాను, నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నిరూపించుకో. రెండు వేల ఇరవై మూడులో నువ్వు నీ అనుచరులతో వచ్చి ఒక పెద్ద మిషన్ తీసుకొచ్చి పేదలకు రెండవ విడతలో పట్టాలు ఇస్తున్నామని ఒక ధోరణితో చూసి దాన్ని కబ్జా చేయాలని ఆ రోజు చూసావు నువ్వు. ఆ రోజున ఈ చింతగట్ల పంచాయతీ స్థానిక నాయకులైనటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరూ కలిసి ఆయన కబ్జాని బయటపెట్టి ఇదే మీడియా సమావేశంలో ఆ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసాం మీడియా మిత్రుల ద్వారా. మరి ఆ రోజు నుంచి కొద్ది వెనకబడి వెనక్కి వెళ్ళాం. అప్పుడు కూడా కొంతమంది నాయకులతో నువ్వు కార్లు వేసుకొని చాలాసార్లు ట్రైల్ వేసావు, అవ్వలేదు. నీకు ముందుగా మరీ మరీ చెప్పే మాట ఏంటంటే, చింతగట్ల పంచాయతీలో ఇది మా సొంత గ్రామం ఇప్పిలివానిపాలెం. దీన్ని గతంలో కాపాడుకుంది మేము, ఈ రోజుకి మేమే కాపాడుతాం. వచ్చేది ఎన్టీఆర్ ఇళ్ల స్థలాలు ఏమైనా ఇచ్చినప్పుడు ఉంటే దాన్ని కంపల్సరిగా ఇక్కడ ఒరిజినల్ కూటమి నాయకుల సహాయ సహకారాలతో ఇక్కడ పేద ప్రజలకు అందిస్తామని ఈ మీడియా సమావేశంతో తెలియపరుచుకుంటూ, మరి అదేవిధంగా ఇంకోటి చేస్తున్నాం. ప్రత్యేకించి చిన్నారావు జనసేన నాయకులు అన్నావు, చిన్నారావు కానీ స్థానిక జనసేన నాయకులు కానీ ఈరోజు ఎవరి పేరునైతే ఎల్పీ నెంబర్ వచ్చిందో దానికి వందలో జీరో పాయింట్ వన్ మా సహాయ సహకారాలను నిరూపిస్తే మేము రాజకీయాల సన్యాసం తీసుకొని ఈరోజు ఇంట్లో కూర్చుంటాం. అదేవిధంగా నువ్వు కానీ నీ అనుచరులు కానీ చింతగట్ల రెవెన్యూలో సర్వే నెంబర్ పదహారులో అవనివ్వండి, ఎనభై ఒకటి రెండు అవనివ్వండి, మిగతా సర్వే నెంబర్లో ఎంతైతే మీరు కబ్జా చేశారో విత్ ప్రూఫ్లతో మేము ఇస్తాం. అవి ఏంటంటే రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి కూడా మీరు చేస్తున్న కబ్జాల మీద మేము కంప్లైంట్లు పెడుతూనే ఉన్నాం. ఆ యొక్క కంప్లైంట్ల మీద మాకు ఎండార్స్మెంట్లు ఇచ్చారు. సర్వే నెంబర్ పదహారు పక్కన సర్వే నెంబర్ పదహారు గవర్నమెంట్ స్థలం, దాని పక్కన పదిహేను బై నాలుగు, పదిహేను బై ఆరు కొంత డీపట్ట ల్యాండ్స్ ఉన్నాయి. ఒక దళితులు ఏమి తెలియని దళితుల దగ్గర తీసుకొని నువ్వు ప్రభుత్వ స్థలం డీపట్ట కలిపేసి మూడు సెంట్ల చొప్పున సుమారుగా ఎకరన్నర చదువు చేసి అమ్ముకున్నావు. మరి ఉదాహరణకి నువ్వు భూ కబ్జా చేసావు అనేది ఉదాహరణ ఏంటంటే జస్ట్ ఒక మూడు రోజులు నాలుగు రోజుల క్రితమే ఆ యొక్క బాధితుడు పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకుంటే సీఐ గారి సమక్షంలో ఒప్పుకొని మేము ప్రభుత్వం కబ్జా చేసాము, తప్పు జరిగిందని ఒప్పుకొని నువ్వు అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటివన్నీ కబ్జాలు నువ్వు చేస్తున్నావు. చింతగట్ల పంచాయతీకి గవర్నమెంట్ భూమి కబ్జా చేసేవాడు ఎవడన్నాడంటే కేర్ ఆఫ్ అడ్రస్ కనకరాజు.